ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం మెమో ఇచ్చింది కడప మేయర్ అవినీతి పాల్పడ్డాడు నిన్ను ఎందుకు తొలగించకూడదని చెప్పి ఈ రోజే షోకాస్ నోటీస్ ఇచ్చారు కడప మేయర్ మేయర్కి ఈయనో దైవాతు నీతిపరుణ్ణి నేను ఎక్కడా తప్పు చేయలే నేను ఏమీ చేయలేదని నేను చెప్పుకుంటా ఉన్నాడు పూర్తి స్థాయి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి నువ్వు మేయర్గా ఉండగా మీ కుటుంబ సభ్యులు కాంట్రాక్ట్లు చేసి అవినీతి చేసిన నేను ఎందుకు తొలగించకూడదు అని చెప్పి ఇచ్చాడు షోకాస్ నోటీస్ ఇది పదహైదు రోజుల లోపల నేను వివరణ ఇవ్వాలి మొదటి నుంచి మేము చెప్తానే ఉంటాం ఎమ్మెల్యే గారు కూడా మొదటి నుంచి చెప్తానే ఉంటాను ఇద్దరు వ్యక్తులు కడపలో విపరీతమైన అవినీతి చేశారు వాళ్ళల్లో ఈరోజు రికార్డు పరంగా దొరికిపోయినాడు పదహైదు రోజుల లోపల షో కాస్ట్ నోటీస్కి నేను వివరణ ఇవ్వాల్సి ఉంటుంది ఈరోజు దీని మీద ఏం స్పందిస్తాడో మీరే అడగాలి విలేకరులందరు పోయి సోదరులందరూ పోయి ఏమయ్యా మీకు షో కాస్ట్ నోటీస్ వచ్చిందే మీకు కూడా కాపీ ఇస్తాయి ఇదంతా ఈరోజే గవర్నమెంట్ రిలీజ్ చేసింది షో కాస్ట్ నోటీస్ నాలుగు పేజీల షో కాస్ట్ నోటీస్ ఇదంతా ఆయన చేసిన అవినీతి దీనికి కడప మేయర్ సమాధానం చెప్పాలి దీని మీద దయచేసి మీడియా సోదరులకు పోయి మీరే అడిగితే బాగుంటుంది దాని మీద ఆ అవినీతి మీద తీవ్ర పోరాటం చేసినారు కడప ఎమ్మెల్యే గారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరెవరు అవినీతి చేశారు అని చెప్పి నిన్న చిల్కలూరుపేటలో మాజీ మా ఎమ్మెల్యే విడుదల రజనీ గారి మీద కూడా కేసు పెట్టిన విషయం కూడా మీరు చూస్తూ ఉంటారు ఈ విధంగా అధికారం అని చెప్పి ప్రజలు ఒక ఛాన్స్ ఇస్తే దోచుకుండ తయారైన దోచుకోవడం దాచుకోవడం తినడం ఒక ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు కూడా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు దోచుకు తినడం మొదలు పెట్టారు దొంగలు దొరికిపోయినాడు ఇప్పుడు దీనికి ఆయనే చెప్పాలి సమాధానం ఆయన పదహైదు రోజుల లోపల తొలగి ఎందుకు తొలగించద్దు అన్నారు సమాధానం చెప్పిన తర్వాత ప్రభుత్వం తదుపరి తీసుకుంటారు దీంట్లో మెబోలు క్లియర్గా ఎన్ని లక్షలు ఉన్నా కాపీస్ అన్ని కూడా మీకుడిస్తా సవీరంగా ఇది గవర్నమెంట్ మేము ఇప్పుడే ఎక్స్పోజ్ చేసినారు కూడా అందరికీ కాపీ